Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను మొన్న 20 రూపాయల నిమ్మకాయలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే నిమ్మ పొడిని తయారు చేశాను కదండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. దాదాపు 1800 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. 1 lakh views వచ్చినాయి. ఇలాగే నా ప్రతి ఒక్క వీడియో ఇలాగే సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా సక్సెస్ చేస్తారు కదా, ఆ ఉద్దేశంతో చాలామంది దాంట్లో పటిక బెల్లం వేయాలా, అలాగే బెల్లంతో చేసుకోవచ్చా అని. నేను బెల్లంతో ట్రై చేశానండి, చాలా చప్పగా ఉంది, అసలు బాగలేదు బెల్లంతో. కాకపోతే పటిక బెల్లంతో ట్రై చేయండి. అదే కలకండ అంటారు, తర్వాత మిశ్రీ అంటారు. చక్కెరతోనైతే టేస్ట్ బాగుంటుంది. మనము ఎప్పుడో ఒకసారి కదండి తాగేది. షుగర్ పేషెంట్లకు కావాలంటే పటిక బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ ఉద్దేశంతో నేను బత్తాయితోని premix powder చేశాను, షర్బత్ premix powder. అలాగే మ్యాంగోతోని, మామిడి పళ్ళ సీజన్ కదా ఇప్పుడు సమ్మరు, మామిడి పళ్ళతో ట్రై చేశాను. అలాగే బత్తాయి కూడా ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కండి, ఓన్లీ సీజన్లోనే దొరుకుతుంది కదా. ఇవి రెండు మనము అలాగే నిమ్మ పొడి మూడు ఉంటే మన ఇంట్లో ఎప్పుడైనా గెస్ట్ వచ్చినప్పుడు, ఎవరైనా గెస్ట్ వస్తారు కదా, చక్కగా ఒక 2 టేబుల్ స్పూన్ల, ఒక గ్లాస్ వాటర్కి 2 టేబుల్ స్పూన్ల పౌడర్ వేసి చక్కగా కలిపి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రీమిక్స్ పౌడర్ని కూడా అందరు ఇలాగే చూసి మీరందరు చేసుకొని నా కామెంట్లో తప్పకుండా పెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం premix powder ఎలా తయారు చేసుకోవాలి, బత్తాయి ప్లస్ మ్యాంగో premix powder ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చేసే ముందర కొద్దిగా వీడియో లెంతీగా ఉంటుంది, తప్పకుండా ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకోసమేనండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు తప్పకుండా షేర్ చేయండి, పెట్టడానికి వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం బత్తాయి ప్రీమిక్స్ పౌడరు అలాగే మ్యాంగో premix powder షర్బత్ పొడి ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. మొన్న మనము 20 రూపాయల ఖర్చుతోని సంవత్సరం పొడవున నిలువ ఉండే నిమ్మ పొడిని తయారు చేసుకున్నాం కదండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 20 రూపాయలతో నిమ్మకాయలతోని నిమ్మ పొడి చేసుకున్నాం కదా, ఇంకా వేటితోనైనా ఇలాగా చేసుకోవచ్చా అని చెప్పేసి చాలామంది కామెంట్ పెట్టారు. అందుకే నేనేం చేస్తున్నా అంటే ఈసారి ఈ బత్తాయి పండ్లతోని ట్రై చేస్తున్నా. అలాగే ఇప్పుడు మన ఇళ్లలో మామిడి పళ్ళ సీజన్ కదండి, ఇవి వచ్చేసి దసరా చాలా స్వీట్గా ఉంటాయి. కొద్దిగానే చక్కెర వేసుకొని చేసుకుందాం. వీటితోని ఈరోజు వీటితోని ఈ రెండింటితోని సంవత్సరం పాటు నిల్వ ఉండే ఇలాగే బత్తాయి పొడి, మామిడి పొడి అంటే ఏమంటారు, premix powder అనుకుందాం. ఈ పొడిని ఇప్పుడు తయారు చేసుకుంటున్నాను. ముందుగా బత్తాయిలను కట్ చేసుకుందాం. ఫస్ట్గా బత్తాయి పళ్ళను ఈ విధంగా మిడిల్కి కట్ చేసుకొని రసం తీసుకుందాం. వీటిలో చూడండి, ఇవి బత్తాయి పళ్ళు. ఈ బత్తాయిలను ఇలాగా కట్ చేసుకొని మనకు రసం పిండుకునేది ఉంటుంది కదా, వాటితోని ఒక బౌల్ రసం తీసుకొని, అలాగే ఇది కూడా నిమ్మ జాతికి సంబంధించిందే కదా, చాలా బాగుంటుంది బత్తాయి రసం. అందరు డాక్టర్స్ తాగమని చెప్తుంటారు. జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగలేనప్పుడు ఇలాగా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం ఇది బత్తాయిలు పిండుకున్న జ్యూస్ ఉంటాయి కదా, దీంతో ఇలాగా పిండుకుందాం జ్యూస్ని. మనకు ఒక బౌల్ కావాలి. ఎన్ని బత్తాయిలు పడతాయి? నా దగ్గర 5 బత్తాయిలు ఉన్నాయి, ఒక 3 మాత్రం తీసుకున్నాను. ఇలాగా మొత్తం పిండేద్దాం. ఇప్పుడు ఇవన్నీ పిండేస్తానండి. ప్రతి ఒక్క బత్తాయి పండు ఇలాగా పిండేటట్టు చేసుకుందాం. చూడండి, ఇలాగ నీట్గా పిండేసాను. ఇప్పుడు ఈ బత్తాయిలన్నీ పిండేసుకొని వస్తాను. ఇది చూడండి, లాస్ట్ది పిండేసుకుందాం. ఇప్పుడు చెక్ చేసుకుందాం, మొత్తం అయిపోయినాయి. ఈ బౌల్తోని మనం ఒక బౌల్ నిండా రసం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇది మళ్ళీ ఇంకొకసారి వడబోసుకుందామండి. ఫిల్టర్ చేసుకుందాం, డబల్ ఫిల్టర్. దీంతో తీసేసి ఈ గింజలన్నీ తీసేద్దాం. కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ ఏం చేద్దామంటే ఇంకొకది ఇదంతా తీసేసి పల్పు ఇంకొక బత్తాయి కట్ చేసుకుందాం. నేను చెప్పాను కదా, బౌల్ ఒక బౌల్తోనైతే మనకు సుమారుగా కనీసం ఒక 5, ఒక 20-30 స్పూన్ల పౌడర్ అన్న రావాలి కదండి. మేము ఇంట్లో ఉండేది నలుగురమే కనుక మాకు సరిపోయేదంతా చేస్తున్నాం. ఇదంతా స్క్వీజ్ చేసుకుందాం ఇలాగా. మనకు దాని నిండా కావాలి కదా, మొత్తం తీసేసుకుందాం.
అయిపోవచ్చింది. కొంచెం ప్రాసెస్ టైం, కాకపోతే ఏంటంటే మనకి ఎనీ సీజన్లో ఎప్పుడు పడితే అప్పుడు మనము ఈ బత్తాయి రసాన్ని తాగొచ్చు. సేమ్ యాజ్ it is మొన్న మనం నిమ్మపొడి చేసుకున్నాం కదా, అదే స్టైల్లోనే చేస్తున్నానండి. మీరు ఇంకా ఏం చేసుకోవచ్చు అని నన్ను అడిగారు కదా, ఇలాగా బత్తాయి చేసుకోవచ్చు, సంత్రా చేసుకోవచ్చు, వాటర్ మిలన్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఐడియా వచ్చిందండి. నేను అందుకోసానికే నేను మా ఇంట్లో ఉండే కొన్ని ఫ్రూట్స్తోని మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా పక్కా పెట్టేసుకొని మనము ఈ రసము 1 బౌల్ వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, ఒక బౌలు కొద్దిగా తక్కువ వచ్చింది. మనం ఇంకొక పండు పిండుకుందాం. దీంట్లోకి ఒక లెమన్ కూడా పిండేసుకుందామండి, సరిపోతుంది. లెమన్ పిండేసుకునేసరికి బౌల్ నిండిపోతుంది. ఎందుకంటే పుల్ల పుల్లగా, తీయ తీయగా, కమ్మగా చాలా బాగుంటుంది. లెమన్ పిండేసుకుంటే కూడా ఇది స్వీట్ ఉంటాయి కదా బత్తాయిలు, అందుకోసానికి మనకు చూడండి లెమన్ పిండేసేసరికి బౌల్ కరెక్ట్గా నిండింది. ఇప్పుడు దీన్ని వడబోసుకుందాం. మొత్తం పిండుకున్నాం, అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ గింజలు లేకుండా దీన్ని వడకట్టుకుందాం. ఇంకా ఈ పల్పు కూడా ఏదన్నా ఉంటే మనకు ఇలా అనేద్దాం. దీంట్లో కూడా రసం ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇదంతా వేస్ట్ ఏనండి, పక్కా పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది ఒక బౌలు అయిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, ఇది ఒక బౌల్ అయింది కదా. ఒక బౌల్కి మనము 2 బౌల్స్ చక్కెర వేసుకుందాం. ఇదొకటి, ఇదొకటి, 2 బౌల్స్ చక్కెర వేసుకొని కలిపేసి ప్లేట్లో పోసి ఆరబెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా ప్లేట్లో పోసి ఆరబెట్టుకుందాం. ఫ్యాన్ గాలికే పెట్టుకోవాలి. ఇది కూడా టైం పడుతుందండి. నాకు అది 3 డేస్ పట్టింది, ఇది కూడా 3 డేస్ పడుతుంది ఇలాగే. ఓకేనా? ఇప్పుడు ఫ్యాన్ గాలికి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు మనకు బత్తాయి అయిపోయింది కదా, ఇప్పుడు మామిడి పండ్లు చేసుకుందాం. ఈ మామిడి పండ్లను ముందుగా తొక్క తీసేసుకొని ఇలాగా బాగా పండినాయండి. వీటినన్నిటినీ ఇలాగా తొక్క తీసి పక్కకు పెట్టుకుందాం. మీరు ఏ మామిడి పండ్లైనా తీసుకోవచ్చు. బంగినపల్లి, నేను ఇవి దసేరా తీసుకున్నానండి. ఇలాగా ఒక్కొక్క మామిడి పండును రసం తీసి మిక్సీలో ఎలాంటి ఉండలు లేకుండా, పల్పు లేకుండా మనము పిండుకుందాం. ఈ ఒక కప్పు అయ్యేంత వరకు పిండుకోవాలండి. నేను ఇవన్నీ ఇలాగ పిండేస్తాను. పిండినాక మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తాను.
చూడండి, దీంట్లో ఎలాంటి వాటర్ పోయకుండా మొత్తం ఇలాగా పేస్ట్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు ఇది ఒక బౌలు చేసుకుందాం. కరెక్ట్గా ఒక బౌల్ అయింది. ఈ ఒక బౌలు దీంట్లో వేసేసుకుందాం. అలాగే వీటికి 2 బౌళ్ళ చక్కెర వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా చక్కెర వేసి నీట్గా కలుపుకుందాం ఇదంతా. ఇది కూడా సేమ్ అలాగే నీట్గా అనేసి ఎలాంటి ఉండలు లేకుండా సేమ్ ప్రాసెస్ అండి. చాలా బాగుంటుంది. ఇట్లా మీరు వాటర్ మిలన్తో చేసుకోవచ్చు, మస్క్ మిలన్తో చేసుకోవచ్చు. నేను ఒక చిన్న గ్లాసు చేసి చేశానండి ఇంట్లో. అది సక్సెస్ అయిన తర్వాత మీకు ఇది చేస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు ఇది కూడా ఒక ప్లేట్లో పోసుకొని ఫ్యాన్ గాలికి ఎండనివ్వాలండి. అస్సలు ఎండలో పెట్టకూడదు, తప్పకుండా ఫ్యాన్ గాలికి మాత్రమే ఎండాలి. ఇది కూడా ఒక ప్లేట్లో పోసుకుందాం. చూడండి, సేమ్ ప్లేట్లో ఇలాగా పోసి ఆరనిద్దాం. 2 ప్లేట్లలో కూడా పోసుకోవచ్చు. త్వరగా ఆరాలంటే మీరు 2 ప్లేట్లలో కూడా పోసుకోవచ్చు. ఇంతేనండి. ఇప్పుడు ఫ్యాన్ గాలికి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇది చూడండి, మామిడి పండు తొందరగా ఆరాలని చెప్పేసి నేను 2 ప్లేట్లలో పోసి పెట్టుకున్నాను. ఇందాక మనం చేసుకున్నాం కదా మామిడి పండు జ్యూసు, 2 ప్లేట్లలో పోసి పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు బత్తాయి ఇది చూపిస్తాను. ఇది వచ్చేసి మామిడి పండ్లదండి. ఇది చూడండి, ఇది కూడా 2 ప్లేట్లలో పోసి పెట్టుకున్నాను బత్తాయి జ్యూసు. ఇది కూడా చూడండి, ఇలాగా వాటర్ వాటర్ లిక్విడ్ లిక్విడ్గా ఎలా అవుతుందో ఇది ఇట్లాగా నేను టీపాయ్ మీద ఫ్యాన్ కింద ఇలాగా వన్ సైడ్ ఏమో బత్తాయి, వన్ సైడ్ ఏమో మ్యాంగో. ఇక్కడ ఫ్యాన్ ఉంది చూడండి, ఫ్యాన్ చూపిస్తాను. ఫ్యాన్ కింద ఇలాగా ఫ్యాన్ నడుస్తుంది కదా, ఫ్యాన్ కింద నుంచి టీపాయ్ మీద పెట్టుకున్నాను. ఇక్కడైతే హాల్లో ఎప్పటికీ ఫ్యాన్ నడుస్తూ ఉంటుంది, టీవీ చూసుకుంటూ ఉంటాం కదా, ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఆరబెట్టుకున్నాను. నాకు ఇంకా 3 డేస్ అవుతుంది ఇది మొత్తం గట్టిగా అయ్యే వరకు. మళ్ళీ తర్వాత మీకు మిక్సీ పట్టి ఎలా చేయాలనో ఎలా తాగాలనో చూపిస్తాను. ఓకేనండి, ఉంటాను. ఇదంతా ఫ్రెండ్స్ డ్రై అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇదంతా ఎండిపోతుందండి. ఇదంతా మనము బత్తాయి జ్యూసు ఈ విధంగా ఆరబెట్టుకోవాలి.
అది ఒక ప్లేట్ అయిపోయింది, ఇది రెండో ప్లేట్ అండి. ఇంకా కొద్దిగా ఆరితే మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇది కూడా బత్తాయితోని premix powder. ఇదంతా ఇంకా మళ్ళీ ఫ్యాన్ గాలికి ఎండనీయాలి. గరిటెతో రాలేదని నేను ఇది స్క్రూ డ్రైవర్ యూజ్ చేసిన. మీరు మళ్ళీ ఇనుపది పెట్టారు, అది పెట్టారు అని అనకండి దయచేసి. ఇదంతా ఇంకా ఫ్యాన్ గాలికి ఆరాలి. ఇదంతా వాటర్ ఉంది కదా, ఇలాగే మొత్తం డ్రై అయిపోవాలి.
ఇది చూడండి ఆరిపోయింది. బత్తాయితోని చక్కెర వేసి చేశానండి. చక్కెరతోనే టేస్ట్ బాగుంది అని చెప్పేసి మనం చక్కెరతోనే వేసాను. ఇవి రెండు వచ్చేసి బత్తాయి. ఇలా చూడండి గల్ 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 అని ఏ విధంగా సౌండ్ వస్తుందో. ఇప్పుడు ఇదంతా సేమ్ దానిలాగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక గాజు సీసాలో వేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంత లోపల ఉంటుంది, ఎవరో ఒకరు గెస్ట్ వస్తుంటారు, చేసి పెట్టుంటాం. ఇది వచ్చేసి మ్యాంగోది. ఇది కూడా ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి. మ్యాంగో డ్రింక్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రూటీ లాగా ఇది పనిచేస్తుంది. ఎప్పుడు కావాలంటే అన్ సీజన్లో తాగలేం కదండి, దానికోసానికి ఇది మ్యాంగో చేశాను. ఇది కూడా ఫుల్గా డ్రై అయిపోయింది. చక్కెర పాకంలో వేసి 3 డేస్ పట్టింది నాకు. ఫ్యాన్ గాలికే, తప్పకుండా ఫ్యాన్ గాలికే చేసుకోవాలి. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఫ్యాన్ కరెంట్ బిల్ ఎంత వస్తుంది పొద్దుముకులు ఫ్యాన్ వేస్తే అని <laughs> వాళ్ళ కామెంట్స్కి నాకు నవ్వు వస్తుంది. పొద్దుముకులు ఫ్యాన్ ఎందుకు వేసుకుంటామండి? ఇది ఇలాగ గాలికి పెట్టినా ఆరిపోతుంది. దీంట్లో ఏమంతా ఉంది? ఓన్లీ చక్కెర, మామిడి పండు రసం, లేదా ఓన్లీ చక్కెర బత్తాయి రసం, అంతే కదా. మనం టీవీ దగ్గర కూర్చున్నప్పుడు ఫ్యాన్ వేసుకోమా? ఫ్యాన్ వేసుకుంటాం కదా, అప్పుడు ఫ్యాన్ దగ్గర పెట్టుకొని కూర్చోవచ్చు. నైట్ అంతా ఫ్యాన్ వేసుకుంటామా, ఏసీ వేసుకుంటామా, కూలర్ వేసుకుంటామా? ఇప్పుడు సమ్మర్ కదా, ఆ టైంలో నైట్ అంతా మన బెడ్రూమ్లో పెట్టుకుంటే చక్కగా ఆరిపోతుంది కదా. ఇంత కరెంటు బిల్ వస్తుంది, ఎంత చక్కెర వేస్ట్ అవుతుంది. అలా అనుకుంటే బ్రతకడం కష్టం అండి. అలా అంటే మనం అన్నం తినలేము, అలాగే వంటలు వండుకోలేము, ఇవన్నీ చేసుకోలేము. ఇవన్నీ వెనకట కాలంలో లేవు, కానీ ఇప్పుడు సీజన్కి తగ్గట్టు అన్నీ ఉంటున్నాయి, మనం అన్నీ చేసుకోవచ్చు కూడా. పిల్లలు సమ్మర్ హాలిడేస్ కదా, నాకు ఆ డ్రింక్ తాగాలి, ఈ డ్రింక్ తాగాలి, మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చేసి స్ప్రైట్ కొనియండి, జ్యూస్ కొనియండి, ఫ్రూటీ కొనియండి అని పిల్లలు మారం చేస్తుంటారు. బయట బత్తాయి జ్యూసి 40 రూపీస్ ఒక గ్లాస్ ఉంది. ఇలా మనం ఇంటికి ఎండన పడి వస్తే చక్కగా కలుపుకొని తాగొస్తే మనకు డీహైడ్రేషన్, దాహానికి దాహం తీరుతుంది. అలాగే ఒక మంచి డ్రింక్ని పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం కదండి. దీంట్లో తప్పకుండా సత్యం ఉంది, అందుకనే మీ కొరకు చేసి చూపిస్తున్నాను. తప్పుగా ఎవ్వరు అనుకోవద్దండి దయచేసి. ఇప్పుడు మిక్సీ పట్టుకొద్దాం రండి.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇప్పుడు ఇదంతా డ్రై అయిపోయింది కదా, ఈ బత్తాయి పౌడర్ అండి, ఇది premix powder. ఇదంతా మిక్సీ పట్టుకొని వద్దాం. చూడండి, మెత్తగా పొడి చేసుకొని వచ్చాను. ఇది బత్తాయి పండు కనుక తెల్లగానే ఉంటుంది కదండి బత్తాయి రసము, ఎలాంటి కలర్ ఉండదు. మనం కలర్ ఏమన్నా వేసుకుంటే తప్ప కానీ నేను ఎలాంటి కలర్ వేయలేదండి. చూడండి, చక్కగా పొడి అయిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉండేది కూడా పొడి చేసుకొని వస్తాను. చూడండి, మిక్సీ పట్టాను, మెత్తగా అయింది బత్తాయి premix powder. ఇది షర్బత్ పొడి అండి. చూడండి, ఇప్పుడు మనము మ్యాంగోది పట్టుకుందాం. ఈ మ్యాంగో కూడా డ్రై అయిపోయింది. చూడండి, మ్యాంగో పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా బౌల్లో వేసి వేడి అంతా చల్లారినాక ఒక గాజు సీసాలో వేసి పెట్టుకుందామండి. ఇప్పుడు మనము ఇవి రెండు డ్రింకు ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనము షర్బత్ చేసుకుందామండి. ఇది వచ్చేసి బత్తాయి ఒక 2 టేబుల్ స్పూన్స్ బత్తాయి premix powder. నేను బత్తాయి కలుపుకుంటా, సమ్మర్ కదా బాగుంటుంది. ఇది వచ్చేసి మ్యాంగో. ఇది మ్యాంగో మా బాబు కోసం. మ్యాంగో 2 స్పూన్స్. చల్లని వాటర్ పోసుకుందాం. టీవీ సౌండ్ చూడండి, బత్తాయిలో ఇది వచ్చేసి మ్యాంగో పౌడర్. చూడండి ఎంత బాగా మామిడి పండు కదా, నిజంగా మామిడి పండు కలర్ వచ్చేసింది. ఇది బాగా కలుపుకుందాం. కొద్దిగా పుదీనా, అలాగే ఇవి సబ్జా గింజలు, నానబెట్టుకున్న సబ్జా గింజలతోని బాగా కలిపేసుకుందామండి. టట్టటాయ్ మ్యాంగో షర్బత్ అలాగే బత్తాయి షర్బత్ premix powder అండి. ఎంతో టేస్టీగా ఉండే ఎండాకాలం కూల్ కూల్ చల్ల చల్లగా premix powder. మన ఇంట్లోకి గెస్ట్ వచ్చినప్పుడు, పిల్లలు కూడా ఊరికే బయట అవి ఇవి తాగుతామన్నప్పుడు ఎంతో చక్కగా కలుపుకోవచ్చు మ్యాంగో డ్రింక్. మీకు అందరికీ నచ్చిందా అండి? ఇప్పుడు నేను టేస్ట్ చూసి చూస్తాను. ఏ టేస్ట్ చేయాలబ్బా? బత్తాయి. ఎంత బాగుందో. బయట ప్యాకెట్లో దొరుకుతుంది చూడండి, రియల్ అని చెప్పేసి ఫ్రూటీది సేమ్ అదే స్టైల్లో ఉంది. చాలా బాగుంది బత్తాయి. అలాగే మ్యాంగో టేస్ట్ చేద్దాం రెండు.
ఇదైతే నిజంగా మామిడి పళ్ళ జ్యూస్ మిక్సీలో పట్టుకొని తాగుతాం చూడండి, అంత బాగుంది. టేస్టీ టేస్టీ బత్తాయి మ్యాంగో జ్యూస్. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, ఎవ్వరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. చాలా కష్టపడి చేశాను ఈ వీడియో. టట్టటాయ్! టేస్టీ టేస్టీ బత్తాయి మ్యాంగో premix powder. ఓకేనా? ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చినట్టయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఒకటి నొక్కండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మేము ముందుంటాను. బాయ్.